మారుతున్న పరిస్థితుల్లో సత్తా చాటే విద్యార్థులకే చక్కటి భవిష్యత్తు ఉందని, పోటీ పరీక్షల్లో సైతం నైపుణ్యత ప్రదర్శించి ఉన్నత శిఖరాలకు ఎదగాలని ప్రముఖ విద్యావేత్త, పోటీ పరీక్షల శిక్షకులు ప్రసన్న హరికృష్ణ పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో టివైఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యార్థులకు పోటీ పరీక్షలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. సాంప్రదాయక విద్య కాకుండా పోటీ పరీక్షలను దృష్టిలో పెట్టుకుని యూనివర్సిటీ కోర్సులు నిర్వహించాలన్నారు. విద్యార్థులు, నిరుద్యోగులు లక్ష్యాన్ని ఎంచుకొని ముందుకెళ్తే సాధించలేదంటూ ఏమీ ఉండదని చెప్పారు. కష్టపడి కాకుండా ఇష్టపడి చదవాలని, ఇందుకోసం తన సహాయ సహకారాలు ఉంటాయని తెలిపారు. గజ్వేల్ పట్టణంలో నిరుద్యోగ యువతకు టీవైఆర్ ఫౌండేషన్ సంస్థ అందిస్తున్న సేవలు ప్రశంసనీయమని పేర్కొన్నారు. ఫౌండేషన్ చైర్మన్ రాజు మాట్లాడుతూ, తాను చిన్నతనంలో పడిన కష్టాలు నేటి తరం విద్యార్థులు పడకుండా ఉండాలన్నదే తమ లక్ష్యంగా కాగా, పేద విద్యార్థులకు తన సంపూర్ణ సహకారం ఉంటుందన్నారు.
అన్ని పోటీ పరీక్షలకు అవగాహన సదస్సుకు విచ్చేసినటువంటి విద్యావేత్త, విన్నర్స్ పబ్లికేషన్స్ అధినేత హరికృష్ణ గారు, వారి ఫ్యాకల్టీ మెంబర్స్ సుమారు 3 గంటల పాటు ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగార్థులకు అనేక రకాలైనటువంటి సూచనలు, సలహాలు ఇచ్చి వారి భావి జీవితం లోపల అద్భుతమైన ఉద్యోగాలు పొందేందుకు వారి తరఫున వారు అనేకమైనటువంటి వారి సందేహాలు కూడా వారి సమాధానాలు ఇచ్చి వారి సంతృప్తి పరిచినారు. అలాగే ఇక్కడ వచ్చినటువంటి సుమారు 200-250 మందికి సంబంధించి వారు ప్రచురించినటువంటి బుక్స్ కూడా డొనేట్ చేయడం అనేది, అలాగే వారు నిర్వహించబోతున్నటువంటి కోచింగ్ క్లాసులకు కూడా ఇక్కడ వచ్చినటువంటి ఉద్యోగార్థులందరికీ కూడా ఉచితంగా ఆ యొక్క కోచింగ్ క్లాసులకు వారు అనుమతించడము.
సీనియర్ అడ్వకేట్ అండ్ సామాజిక స్పృహ ఉన్నటువంటి టివై రాజు గారి ఆధ్వర్యం లోపల, టివైఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యం లోపల ఈ రోజు నిరుద్యోగులకు సంబంధించినటువంటి ఒక అవగాహన సదస్సు అనేది జరిగింది. ఈ మధ్య కాలంలోనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక జాబ్ క్యాలెండర్ను కూడా రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి నిరుద్యోగుల లోపల భవిష్యత్తు లోపల ఎలాంటి ఉద్యోగాలు వస్తుంటాయి, ప్రస్తుతం ఆల్రెడీ ఇచ్చినటువంటి డేట్స్కు సంబంధించినటువంటి ప్రిపరేషన్ ఎలా జరగాలి అనేటువంటి మెలకువల పైన ఈరోజు ఒక అద్భుతమైనటువంటి వేదికగా ఈ ఫౌండేషన్ అనేది నిలిచింది. మరి సార్ ఇప్పటి నుంచే కాదు, ఎప్పటి నుండి కూడా ఇలాంటి సామాజిక స్పృహ ఉన్నటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు.